భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ప్రేమనమ్మకమైన యేసు ప్రభువా, నీకు వందనాలు తెలియజేస్తూ వస్తున్నాం దేవా. గొప్ప దేవ, మహాగణుడు, మహోన్నతుడైన మా ప్రభా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, అద్భుతకరుడు అయిన మా దేవ, నీ నామానికి వేలాది వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వస్తున్నాం తండ్రి. దేవా, మరి ఈ సమయంలో దేవా మా దేశం కోసం ప్రార్థన చేస్తూ వస్తున్నాం దేవా. మా దేశంలో ముఖ్య రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ రాష్ట్రం కోసం ప్రార్థన చేస్తూ వస్తున్నాం తండ్రి. దేవా, మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి సంత కబీర్ నగర్ జిల్లా గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇందులో మూడు మండలాలు, పదిహేడు వందల ముప్పై రెండు గ్రామాలు ఉంటూ ఉన్నాయి దేవా. దేవా, ఈ జిల్లాలో ఉన్న ప్రతి వ్యక్తిని దేవా నువ్వు రక్షించుకోమని బ్రతిమలాడుతూ వస్తున్నాం దేవా. దేవా ప్రభు, యేసు ప్రభే నిజమైన దేవుడని, యేసు ప్రభే నిజమైన రక్షకుడని తెలుసుకోవడానికి మీ కృపను అనుగ్రహించమని బ్రతిమలాడుతూ వస్తున్నాం దేవా. అక్కడుండే నాయకులు, అధికారులు మంచి పరిపాలన చేయలాగిన దేవా మీరు సహాయం చేయమని బ్రతిమలాడుతూ వస్తున్నాం దేవా. దేవా, మమ్మల్ని ఏ విధంగా అయితే నువ్వు రక్షించుకున్నావో వారిని కూడా మీరు రక్షించుకోమని బ్రతిమలాడుతూ వస్తున్నాం దేవా. దేవా, అక్కడ ఉన్న మిషనరీస్, పరిచారకులు దేవా చక్కగా పరిచర్య చేయలాగిన దేవా మీ కృపను అనుగ్రహించమని బ్రతిమలాడుతూ వస్తున్నాం దేవా. దేవా ప్రభా ప్రభా నీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ వస్తున్నాం దేవా. మరి ఈ ప్రార్థనలో ఎవరెవరైతే ఏకీభవిస్తున్నారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని బ్రతిమలాడుతూ వస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు కృప చూపించి, మీరు దయ చూపించి నా ప్రార్థన అంతటిని ఆలకించమని వేడుకుంటూ చిన్న ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు నామములో సవినయంగా వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.